Hi friends, welcome to Aruna moral stories. ఈరోజు మళ్ళీ మరొక మంచి స్టోరీతో వచ్చేసాను. మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఒక అడవిలో ఒక నెమలి పురువిప్పి నాట్యం చేస్తుంది. రంగురంగుల పింఛంతో ఆ నెమలి మరింత అందంగా ఉంది. తన అందమైన పింఛాన్ని చూసి ఆ నెమలి ఎంతో గర్వంగా ఉంటుంది. కొంతసేపటికి అక్కడికి ఒక పెద్ద కొంగ వచ్చింది. అది నెమలితో కబుర్లు చెప్పాలనుకుంది. కానీ నెమలి బోసిగా ఉన్న కొంగ తోకను చూసి అసహించుకుంది. నా వైపు ఎందుకు అలా చూస్తున్నావు అని కొంగ నెమలిని అడిగింది. అందుకు నెమలి నవ్వుతూ, నీ తోక చూస్తే నాకు నవ్వొస్తుంది. నీ ఏకలేంటి అలా ఉన్నాయి? పొడుగు లేవు, అందంగా లేవు. నన్ను చూడు ఎంత అందంగా ఉన్నానో అలా అంది నెమలి. ఇక అంతటితో ఊరుకోక దాన్ని ఇంకా ఏడిపించాలని, చూసావా ప్రకృతి నీకు ఎంత అన్యాయం చేసిందో? బలమైన పక్షివే, కానీ ఏమి లాభం? నీ తోక ఏమాత్రం ఆకర్షణీయంగా ఉండదు. నిన్ను చూస్తుంటే నాకు జాలి వేస్తుంది అని అంది నెమలి. అప్పుడు కొంగ నెమలికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అనుకుంది. నీకేం తెలుసు, ప్రకృతి అందరికీ అన్నిటికీ న్యాయమే చేస్తుంది. నీకు అందమైన రెక్కలు పింఛము ఉంటే నా తోక ఆకర్షణీయంగా ఉండదు. కానీ నేను ఆకాశంలో మబ్బులు తాకుతూ ఎగరగలను. నీకు ఆ అదృష్టం లేదు కదా అన్నది కొంగ. నెమలి తన పొరపాటును గ్రహించి క్షమించమని కోరింది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.